ఉద్యోగుల ఆర్థిక అంశాలకి సంబంధించి గతం కంటే మెరుగుపడినవి, స్ట్రీమ్ లైన్ అయినవి అవి ఏంటో తెలుసుకోండి. జీతం మరియు పెన్షన్లు ఒకటి నుంచి పదిహేను వరకు చెల్లింపులు జరిగేవి. ప్రస్తుతం ఇవి మొదటి వర్కింగ్ డే రాత్రికి లేదా రెండవ వర్కింగ్ డే ఉదయం క్రెడిట్ అవుతున్నాయి. అలాగే దాదాపు పన్నెండు నెలల పెండింగ్లో ఉన్న సిపిఎస్ మొత్తం ప్రభుత్వ వాటాతో సహా క్లియర్ చేయడంతో పాటు ప్రతి నెల ఎప్పటికప్పుడు ఉద్యోగుల ఖాతాకు జమ అవుతున్నాయి. అలాగే ఈ నెల అప్రూవ్ అయిన G P S part final withdrawals final withdrawals amount తదుపరి నెలలో క్లియర్ అవుతున్నాయి. ఇక ఈ నెల అప్రూవ్ అయిన ఏపీజీఎల్ఐ లోన్లు ఫైనల్ క్లెయిమ్స్ తదుపరి నెలలో క్లియర్ అవుతున్నాయి. అలాగే రిటైర్డ్ అయిన వారికి కమ్యూటేషన్ చెల్లింపులు త్వరగానే పేమెంట్ అవుతున్నాయి. ఇక టీఏ మినహా మిగిలిన కంటింజెంట్ బిల్లులు గత ఏడాది మొత్తం క్లియర్ అయ్యాయి. ఈ ఏడాది చూడాలి మరి. గత ప్రభుత్వం చివరి రోజున సంతకం చేసిన రెండు డిఏలు ఈ ప్రభుత్వంలో అమలు అయింది. ఇక అరియర్ సప్లిమెంటరీ బిల్లులు నెలలో రెండు విడతలుగా పదకొండు పదిహేనో తేదీ మధ్య ఒకసారి, ఇరవై ఇరవై ఐదో తేదీ మధ్య మరొకసారి క్లియర్ అవుతున్నాయి. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం పరిస్థితి అలాగే ఉంది. అవి ఏంటంటే జూలై రెండు వేల పద్దెనిమిది నుండి రావాల్సిన డిఏ బకాయిల గురించి ఇప్పటి వరకు ఎలాంటి కదలిక లేదు. అలాగే పిఆర్సీ రెండు వేల ఇరవై రెండు బకాయిల గురించి ఇప్పటివరకు ఎలాంటి కదలిక లేదు. గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషనర్ తన పదవికి తన ఏడాది పదవీ కాలం ముగియడంతో రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు కొత్త పిఆర్సీ కమిషనర్ ఊసే లేదు. అలాగే మేనిఫెస్టోలో పెట్టిన ఐఆర్ ప్రకటించలేదు. పిఆర్సీ ఎప్పటికీ వస్తుందో తెలియడం లేదు. అలాగే సరెండర్ లీవ్లు రెండు వేల ఇరవై రెండు నుండి పెండింగ్లో ఉన్నాయి. టీఏ బిల్లులు కూడా చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. ఇక గ్రాట్యుటీ చెల్లింపులు దాదాపు తొమ్మిది నెలల నుండి పెండింగ్లో ఉన్నాయి. అలాగే ప్రస్తుతం మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరో డిఏ కూడా పెండింగ్లోకి రానుంది. కాగా వీటిలో కొన్ని పెండింగ్ బిల్లులు ఈ సెప్టెంబర్ నెల నుండి జనవరి రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి.